ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జూన్ నెలలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు రోజులలో వీరికి ఒక విషయం మిమ్మల్ని ఆనందపరుస్తుంది. మరి అదే సింహరాశి వారికి మరొక విషయం బాధను కలిగిస్తుంది. అసలు ఏం జరుగుతుందో తెలుసుకుంటే అసలు మీరు ఆశ్చర్యపోతారు. అసలు ఏం జరుగుతుందని మీరు ఊహించారంటే అస్సలు ఊహించలేరు. ఎందుకంటే సింహరాశి వారికి ఈ మూడు రోజులు కూడా కొన్ని అద్భుతాలు, కొన్ని విచిత్రాలు, కొన్ని నష్టాలు, కొన్ని కష్టాలు, కొన్ని ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా అనేక రంగాలలో ఈ మూడు రోజులు కూడా జరగబోతుంది. అసలు ఈ మూడు రోజులు వీరు ఏ విధంగా ఉండాలి, ఈ మూడు రోజులు వీరికి ఏ ఏ పనులలో వీరికి సంతోషకరంగా ఉంటుంది అనే పూర్తి అంశాలపై మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అలాగే సింహరాశి వారు మా ఛానల్ని మీరు మొట్టమొదటిసారి చూస్తున్న వారైతే ఖచ్చితంగా సింహరాశి వారి యొక్క పంచాంగ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని మీరు నొక్కడం వలన మా యొక్క ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లు అందుతుంది. అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం చూసుకుంటే సింహరాశి వారి యొక్క జీవితంలో సింహరాశి వారు అయితే మాత్రము మక నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరా నక్షత్రము ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి రాశి చక్రాలలో ఐదవ రాశి. అయితే సింహరాశి వారి యొక్క రాశి ఐదవ రాశి ఐదవ రాశి అయినప్పటికీ వీరి యొక్క మంచి చెడులు జరిగే అవకాశాలు చాలా క్లుప్తంగా ఉన్నాయి. అసలు ముఖ్యంగా వీరికి ఏదైనా కానీ వీరికి చాలా గర్వం అనేది ఎక్కువ, ఏదైనా ఆత్మవిశ్వాసం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి పనైనా, ఎంత చిన్న పనైనా అంత పెద్ద పనైనా కానీ వారు చాలా ధైర్యంగా చేస్తారు, దానిలో ముందుకు వెళ్తూ ఉంటారు. అందువలన వీరు చేసేటువంటి ప్రతి పనులలో కూడా వీరికి ఒక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే విజయవంతంగా పూర్తి చేయడానికి కూడా వీరికి ఒక మంచి నమ్మకము, మంచి బలమైనగా వీరికైతే ఉంటుంది. అలాగే సింహరాశి వారు పుట్టినప్పుడు కా పుట్టినప్పుడు దగ్గర నుంచి కూడా వాళ్ళు సహజంగానే చాలా నాయకత్వ లక్షణాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అలాగే నాయకత్వంలో కూడా చాలా ముందుంటారు. ఇది రాజకీయ రంగాల్లో కానీ, ఆర్థిక రంగాలలో కానీ వీరు ఎప్పుడైనా కానీ ముందుండి నిలబడేవారు. అయితే వీరే ముందుండి ఆ బాధ్యతలు కూడా నిలబెట్టడానికి ఎంతో దోహదపడుతూ ఉంటారు, ఎంతో సహకారంగా ఉంటారు. ఏదైనా ఒక పని బాధ్యతలు తీసుకునే ముందు ఇతరులు గైడ్ చేయడంలో చాలా నిపుణులుగా ఉంటారు. అంటే వీరి యొక్క ఎక్స్పీరియన్స్, వీరి యొక్క మంచి చెడులు ఎదుటి వారికి షేర్ చేయడానికి కూడా చాలా అనుకూలంగా అయితే ఉంటారు. అయితే వీరికి తనను ప్రశంసించేవారంటే చాలా ఇష్టపడతారు. వీరికి కొద్దిగా ప్రశంసలు పడటం, వేరే వారు ఎవరైనా గొప్పగా చెప్పడం, పొగిడితే వీరికి చాలా ఇష్టం అనమాట.
అందువలన వీరికి ఆ యొక్క పొగడ్తలలో చాలా ఇష్టంగా పడతారు. ఆ పొగడ్తల్లోనే వీరు చాలా నష్టపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నవి. మరి ఎదుటివారు కూడా గౌరవించారనుకోండి, మరింత శ్రద్ధగా వారి పనులనేది కొంచెం చేస్తూ ఉంటారు. కొంతమందేంటంటే అసలు ఎదుటివారిని గౌరవించరు. ఏదో కష్టం చేస్తున్నారు కదా! ఏదో వాళ్ళు ఏదో ఊరికనే ఇస్తున్నట్టుగా కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. అని అలాంటి వారిని చూస్తే వీరికి అస్సలు నచ్చదు. సింహరాశి వారిది ఎప్పుడూ కూడా విశాల హృదయము, విశాల ప్రపంచము, అడవికి రాజు అయినప్పటికీ వీరి మనసు కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఎందుకంటే ఎదుటివారికి సాయం చేయడంలో చాలా అంటే చాలా ముందుంటారు వీరు. అయితే వీరికి ఎవరైతే సహకారంగా ఉంటారో, వీరికి ఎవరైతే సహాయం చేస్తారో అలాంటి వారు అవసరమైనప్పుడు వీరికి ఎవరు కూడా సహాయం అయితే చేయరనమాట. అయితే ఎంతో సమస్యలుగా పరిష్కరించుకుంటారు. ముందుగా కర్తవ్యబద్ధతంగా ఉండే జాతకం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరి యొక్క జీవిత రంగంలో మాత్రము చాలా వరకి సింహరాశి వారికి సంతోషం కలిగించే సందర్భాలు కొన్ని ఉన్నాయి వీరి యొక్క జీవితంలో. సహజంగానే వీరికి రాజసం ఎక్కువగా ఉంటుంది. గర్వం ఎక్కువ, గౌరవం ఎక్కువ, ప్రధానంగా కోరే లక్షణం కలవారు కాబట్టి వీరికి ఆనందం కలిగించే ముఖ్యమైన సందర్భాలు అయితే కొన్ని ఉన్నాయి. అవి ముఖ్యంగా ఈ జూన్ నెలలో ఈ పన్నెండు, పదమూడు, పద్నాలుగో తేదీలలో వీరికైతే చాలా అద్భుతంగా ఉండబోతుందన్నమాట. అందులో ముఖ్యంగా వీరికి సోషల్ లేదా వృత్తి రంగాలలో, అంటే సోషల్ మీడియా లేదా వృత్తి రంగాలలో వీరికైతే మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. ఆ యొక్క గుర్తింపు వలన వీరికి గౌరవము మరియు ప్రశంసలు కూడా పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. వీరి యొక్క తెలివితేటలను కూడా గుర్తించి వీరికంటే ఒక ప్రత్యేకమైన అవకాశం ఇచ్చారు. అది ఒక ఆనందాన్ని కలిగించే సందర్భాల్లో ఒకటనే మనం చెప్పుకోవాలి. అలాగే వీరికి ఏదైనా కానీ ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం కానీ, ప్రజలలో మాట్లాడటం కానీ, వారి యొక్క మన్నలు పొందడం కానీ, అలాగే ప్రజలలోకి వెళ్ళడం కానీ, వారి యొక్క ఆలోచనలు రావడం కానీ, ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వీళ్ళలో వీరికి ఈ యొక్క స్టేజ్ పరంగా కానీ, ప్రజల ముందర కానీ, అలాగే నాయకత్వ లక్షణాల్లో కానీ వీరికి చాలా ఆహ్లాదకరమైన వాతావరణం వాతావరణం ఉంటుంది. అందులో మంచి విశ్వాసంగా నిలబడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అలాగే వీరికైతే మాత్రము ఈ యొక్క మంచి పనులలో వీరికి విలువైన వ్యక్తులతోటి కొద్ది కొత్త సంబంధాలైతే వీరికి ఈ యొక్క మూడు రోజులు కలిగే అవకాశాలు ఉండడం ఒక గర్వకారణం మరి ఒక ఆనందంగా మనం అనుకోవచ్చు. ముఖ్యంగా మనం చూస్తే ఆర్థిక విజయాల్లో అనగా బిజినెస్‌లో కానీ, లేదా ఏదైనా ప్రమోషన్‌లో కానీ, లేదా ఏదైనా ఖరీదైన వస్తువులు కొనుగోలు చేయటం వీరికి ఒక మరింత ఉత్సాహంగా కనిపిస్తుంది. అటువంటి ప్రమోషన్‌లే కానీ, బిజినెస్‌లో లాభం రావడం కానీ, ప్రమోషన్‌లు రావడం కానీ, ఖరీదైన వస్తువులు కొనడం కానీ వారైతే ఈ మూడు రోజులు కూడా చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వీరి యొక్క జీవితంలో ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో అయితే మాత్రం శుభకరమైనటువంటి పెద్ద సంబరాలతో కూడినటువంటి ఫంక్షన్స్, అలాగే పుట్టినరోజులు సంబంధించినవి, ఏదైనా ఉత్సవాలకు సంబంధించినవి వీళ్ళ కుటుంబంలో ఖచ్చితంగా సింహరాశి వారికి కేంద్రంగా నిలబడతాయి. అందులో వీరైతే మాత్రము ఎంతో ఆనందపడతారు. అవతల వారిని కూడా ఎంతో హర్షించదగిన వారుగా నిలబడతారు. అయితే వీరికి ఏంటంటే ఒకరిపై ఆధారపడే వ్యక్తులైతే అస్సలు ఉండదు. కాబట్టి వీరే ఎవరన్నా ఒకరిపై ఆధారపడే వారికి మంచి గైడెన్స్‌గా ఇస్తారు. వారు ఒక మంచి పొజిషన్‌లో నిలబడి వీరికి గౌరవ మర్యాదలతో పాటుగా వీరికి ఒక మంచి ఒక ట్రీట్మెంట్ కూడా ఇచ్చే ట్రీట్ కూడా ఇచ్చే అవకాశాలున్నవి. అలాగే వారు కూడా వీరికి ఉపయోగపడతారు. అది వీరికి అనేక రంగాలలో వీరికి ఉపయోగపడే అవకాశాలు ఉన్నందున, అలాగే అలాంటి విషయంలో కూడా మార్గదర్శకం ఇచ్చినప్పుడు కూడా వీరు చాలా గర్వంగా నిలబడతారు. అటువంటి వాటిలో పెద్దగా ఇబ్బందులు, సమస్యలు అయితే వీరికైతే ఉండవు. అలాగే సింహరాశి వారు ఎవరైతే ఉంటారో వీరికి ప్రతిభకు కానీ, వీరి యొక్క తెలివి కానీ, నటన మరియు రచన మరియు సంగీతం కళల ద్వారా కూడా వీరు తాము ప్రతిభను చూపించే అవకాశాలు ఉన్నప్పటికీ వీరి యొక్క జీవితంలో కొన్ని కొన్ని కారణాల వలన, కొన్ని కొన్ని ఇబ్బందుల వలన, కొన్ని కొన్ని సమస్యల వలన వీరైతే వాటిలోకి వెళ్ళలేకపోతున్నారు. అందువలన వారు కొద్దిగా ఆనందం కలిగించే విషయాలు కూడా ఇవి కూడా చేరుకో చేర్చుకోవచ్చు. అందువలన వీరికి చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు. అలాగే మనం చూస్తే ఏంటంటే నిజాయితీగా మాట్లాడతారనమాట సింహరాశి వారు ఎప్పుడూ కూడా. ఈ నిజాయితీ వలన వీరికి కొన్ని లేనిపోని ఆటంకాలు, లేనిపోని ఇబ్బందులు అయితే కొన్ని కలుగుతాయి. అలాగే అబద్ధం చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. ఎందుకంటే ఎవరైనా ఏదైనా అబద్ధం చెప్తున్నాడు అని అంటే అలాంటి అబద్ధాలు అనేవి వీరు అస్సలు నచ్చవు. అలాంటి విషయాలపై వీరు అసలు పట్టించుకోరు అనమాట. అలాగే బాగున్న వస్త్రాలు, అలాగే విలాసవంతమైన జీవితం, మంచి పేరు ప్రతిష్టలు అంటే వీరికి చాలా ఇష్టం. అలాగే వీరి యొక్క సున్ని గుండె కూడా చాలా సున్నితంగా ఉంటుంది. వీరికి చిన్న చిన్న విషయాలు కూడా మనసు తలుక్కుపడేలాగా కరిగిపోయేలాగా ఉంటుంది. ఎదుటి వారికి యొక్క గాయం చే తగిలితే మాత్రం చేస్తే మాత్రం వీరిపై చాలా చాలా దీర్ఘకాలంగా వాతావరణం వారిని గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళని జీవితంలో అస్సలు పట్టించుకునే రంగాలు అస్సలు ఉండవు అనమాట. అలాగే ఎవరు పోటీకి వస్తే వారు వెనక్కి అస్సలు దగ్గరు. ఎదుటివారు ఎవరైనా పోటీకి వస్తే సింహరాశి వారు అస్సలు దగ్గరు, పోటీని ఆస్వాదిస్తారు. అలాగే పోటీలో గెలవాలి అని కూడా వీరికి ఒక మంచి అదృష్టకరంగా నిలబడుతుందన్నమాట. అలాగే వీరు ఎవరినైనా కానీ అభిమానిస్తే మాత్రము మరింత ఎనర్జీతో కూడా పనిచేస్తారు. ఒక్కసారి నమ్మితే పూర్తి విశ్వాసం మరియు ఎవరి మీదైనా నమ్మకం లేకపోతే వారిపై అసలు పూర్తిగా విశ్వాసం అయితే అస్సలు ఉండదు. కాబట్టి వీరి యొక్క జీవితంలో మాత్రము ప్రత్యక్షంగా కానీ ఏదైనా ఒక పని కానీ, పరోక్షంగా కానీ ఏదైనా ఒక పని అంగీకరించినా కూడా దాంట్లో కల్పిత ఊహల్లో తక్కువగా మునిగిపోతారు. అంటే ఎదుటివాడు ఏదో ఆశ చూపించి మాకు అది ఉంది, ఇది ఉంది, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే అలాంటి విషయాల్లో అస్సలు నమ్మరు అనమాట వీళ్ళు. అందులో కూడా చాలా జాగ్రత్తగా ఉండే వ్యక్తులలో సింహరాశి వారు ముందుగా ఉంటారు. అయితే సింహరాశి వారికి ఈ జూన్ నెలలో పన్నెండు, పదమూడు, పద్నాలుగో తారీఖులలో వీరికైతే మాత్రము ఈ యొక్క మూడు రోజులు కూడా వీరికి బాధ కలిగించే అవకాశాలు కూడా కొన్ని లేకపోలా. అలాంటి బాధ కలిగించే అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి అని అసలు వాటి పరంగా మనం చూస్తే మాత్రము వీరేంటంటే ఏదైనా కానీ ఎదుటివారు విమర్శలు ఏదన్నా చేస్తే అస్సలు వీరు ఓర్చుకోలేరు. అలాగే అవగాహన లేకపోవడం కూడా వీరికి మనస్తాపం కలిగిస్తుంది. అంటే ఎదుటివారు ఎవడన్నా వీడు మనల్ని నష్టపెడతాడా? వీడు మంచివాడా? వీడు చెడ్డవాడా? అని కూడా చూసుకోలేరు వీరు. అందులో వీడికి ఎవడైతే మనవాడు అని అనుకుంటాడో అలాంటి వ్యక్తే వీరిని విమర్శల్లోకి చూసేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వీరికి అధికమైన ఆశ పెట్టుకునే వీరికి ఆహ్, వీరికి అభిమానం మీద అధికమైన ఆశ. ఈ అధికమైన ఆశ ఉండటం వలన వీరికి ఈ జూ ఈ యొక్క జూన్ సందర్భంలో ఈ నెలలోనే వీరికి ఒకటి, రెండు, మూడు సార్లు కూడా కొద్దిగా విమర్శలు వచ్చే అవకాశాలున్నాయి. సో, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బాధ కలిగించే అవకాశాలు ఇదొకటి. అలాగే వీరికి ఈ యొక్క బాధ కలిగించే అవకాశాలు ఏందంటే ఈ మూడు రోజులు కూడా వీరికి ఆర్థికంగా అకస్మాత్ అకస్మాత్తుగా ఖర్చులు పెరగడం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే పెట్టుబడులలో లాభం వచ్చినప్పటికీ కొద్దిగా ఒక్కొక్కసారి కొద్దిగా పెట్టిన పెట్టుబడుల్లో నష్టాలు కలగడం కూడా జరుగుతుంది. మనసు కొంచెం కలత చెందే అవకాశాలు కూడా వీరికి ఎక్కువగా ఉన్నవి. వీటిలలో అయితే మీరు మాత్రం కొంచెం బాధపడే అవకాశాలైతే చాలా ఎక్కువగా ఉన్నవి. అలాగే సంతానం లేదా జీవిత భాగస్వామితోటి ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి కొద్దిగా సమస్యలు తలెత్తే అవకాశాలు కొంచెం బలంగా కనపడుతున్నాయి. అలాగా సమస్యల పరంగా వీరు చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళి వారి పరంగా కొద్దిగా నష్టాల్లోకి తీసుకెళ్లే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అలాగే ఈకి వీరికి శరీరంలో కొద్దిగా అధిక ఒత్తిడి మరియు కొద్దిగా ఆరోగ్యపరంగా కూడా కొద్ది కారణాల వల్ల కూడా వీరు బలహీనంగా పడవచ్చు. అలాంటి విషయాల్లో కూడా వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృత్తికి సంబంధించిన సమస్యల్లో అయితే మాత్రం ఉద్యోగస్తులపై మంచి అధికారాలు లేదా సహచరులపై తాత్కాలికంగా లోనయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఈ సమయాన్ని, గౌరవాన్ని కాపాడుకోవడానికి ఒక మంచి ముఖ్యమని మనం అనుకోవాలి. అలాగే ప్రేమలో ఉన్నవారు ఈ నెలలో వీరికి మధ్య భాగంగా ఉంటుంది. అనవసరమైన అపార్థాలు, కొన్ని కొన్ని సమస్యలు వీరికైతే తలపెట్టే అవకాశాలు కూడా కొంచెం బలంగానే కనిపిస్తున్నాయి. అలాగే వీరికి చిన్న మాటలే పెద్దగా అయ్యే అవకాశాలైతే బలంగా ఉండటం వలన వీరికి బాధ కలిగించే అవకాశాల్లో ఏదైతే ఉద్యోగపరంగా వీరు అనుకుంటున్నారో అటువంటి వాటిలలో కొద్దిగా నష్టాలు జరగటము, ఏదైనా వ్యాపార పరంగా దేంట్లో అయితే అనుకుంటున్నారో అలాంటి విషయాల్లో కొంచెం సమస్యలు కలగటము, మనల్ని నమ్మిన వారు, మనల్ని ప్రేమించిన వారు మన విశ్వాసంగా లేకుండా కొద్దిగా ఇబ్బందులు పక్కకి వెళ్ళిపోవటము, కొంచెం సమస్యలు కలిగించడం అలాంటి విషయాల్లో వీరికి చాలా బాధాకరంగా ఉండే అవకాశాలైతే కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ మూడు రోజులు కూడా వీరైతే మాత్రం కొన్ని విలువైన పనులు కూడా కొన్ని చేయాల్సి ఉన్నవి. ఈ యొక్క చిన్న చిన్న జాగ్రత్తలు వీరు గాని తీసుకునే ఉంటే వీరు మాత్రం కొద్దిగా మంచిగా నిలబడే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ జూన్ పన్నెండవ తారీఖున ఈరోజు మీరు వృత్తిపరంగా కొంత ఒత్తిడైతే కనిపించవచ్చు. కానీ పట్టుదలతో పనిచేస్తే మీకు ఒక మంచి ఫలితాలైతే పొందుతారు. అలాగే కీలకమైన కొత్త పరిచయాలు కూడా ఏర్పడవచ్చు. అలాంటి విషయాల్లో కూడా మీకు అద్భుతంగా ఉండొచ్చు ఈరోజు. ఏదైనా గానీ స్నేహపరంగా గానీ, దాయాదుల విషయంలో గానీ, చేసే వర్క్ విషయంలో గానీ మీకు కొద్దిగా కొత్త పరిచయాలు కూడా కొద్దిగా ఏర్పడే అవకాశాలు ఉన్నందువలన అలాంటి పరిచయాలలో కూడా మీరు ఎటువంటి భయం గానీ, ఎటువంటి ఆందోళన కానీ, ఎటువంటి ఇబ్బంది గాని పెట్టుకోవద్దు.
అలాగే ఈరోజు మీకు ఏర్పడే పరిచయాల వలన మీకు కొద్దిగా వ్యాపారంలో కొత్త అవకాశాలు కూడా మీకు రావచ్చు. ఎందుకంటే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క సింహరాశి వారికి జూన్ పన్నెండో తారీఖున కొత్త పరిచయాలు వ్యాపార రంగంలో అభివృద్ధులు అయితే కావచ్చు. ఆరోగ్యపరంగా కూడా వీరికి ఈరోజు కొంచెం కొంచెం చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న నష్టాలు అయితే వీరికైతే రావచ్చు. అందువలన ఈరోజు కొంచెం ఆరోగ్యపరంగా చాలా సమన్వయంతో ఉండడం వలన వీరికైతే చాలా మంచిగా ఉంటుంది. అలాగే వీరికి ఈ రోజైతే మాత్రము ఏ పనులు కూడా కొద్ది కోర్టు సంబంధించిన పనులు కూడా కొద్దిగా చేసుకోకపోవడం మంచిది. ఏదైనా ఉద్యోగానికి సంబంధించిన పనులు ఒక రెండు రోజులు వాయిదా వేసుకోవటం చాలా ఉత్తమం. ఇక చూస్తే జూన్ పదమూడవ తారీఖున ఇది వీరికి కొద్దిగా మంచి రోజే అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు వీరికి కుటుంబ పరంగమైనటువంటి సంబంధాల్లో కానీ, అలాగే పెద్దల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఏదైనా కానీ ఒక నూతనమైన పనులు చేయడం కానీ, లేదా ఏదైనా ఒక ఉద్యోగ పరంపర పరమైనటువంటి విషయాల్లో కొద్దిగా ముందుకు వెళ్ళడం కానీ, అలాగే ఏదైనా కానీ ఒక మ్యారేజ్ విషయాల్లో ముందుకు రావడం కానీ కొంచెం మంచి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వీరికి పెద్దల ఆశీర్వాదం అయితే చాలా ఎక్కువగా లభిస్తుంది. ఈ రోజు వీరైతే పెట్టుబడుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి జూన్ పదమూడున. ఎందుకంటే వీరికి ఆ యొక్క పెట్టుబడుల వల్ల మానసిక ప్రశాంతత, మనశ్శాంతి లేకుండా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయి చికాకుల్లోకి తో చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాస్త జాగ్రత్త అవసరం, అలా లేకపోతే ఇబ్బంది. అలాగే ఈ జూన్ పదమూడున ప్రేమ జీవితంలో కొద్ది సానుకూలమైన పరిణామాలు అయితే చోటు చేసుకోవచ్చు. ఎవరైతే ప్రేమికులు ఉన్నారో లేదా ఎవరైతే భార్యాభర్తలు విడిపోయిన వారు ఉన్నారో అలాంటి వాళ్ళ విషయాల మధ్య కొద్ది నూతనమైన రంగాల్లో కొంచెం మంచిగా నిలబడుతుంది. ఇక చూస్తే మనం జూన్ పద్నాలుగున ఈరోజు వీరికి ఆర్థికంగా మెరుగైన సమయం. ఎవరైతే గతంలో ధను రుణాలు ఇచ్చారో రుణాల పరంగా వీరికి రావాలనుకుంటున్నారో అలాంటి రుణాలు కూడా వీరికి తీరే అవకాశాలు కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రోజు కొద్దిగా గతంలో ఎవరైతే ఉద్యోగం మార్పిడి చేయాలనుకుంటున్నారో, ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి విషయాల్లో కూడా ఈరోజు వీరికైతే చాలా వరకు ఆలోచించదగ్గ రోజు ఈరోజు. మంచి సమాచారం కూడా వీరికైతే రావచ్చు. అలాగే వ్యాపారం చేస్తున్న వారికి లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజు వీరికి కొత్త ఒప్పందాలు, కొత్త అవకాశాలు అయితే వీరికైతే వచ్చే అవకాశాలు, కుదిరే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ జూన్ పద్నాలుగున వీరు చూసుకున్నట్లయితే ఈ రోజు వీరికి కొంచెము శనివారం నుంచి ఆ రోజు కొద్ది కొత్త ప్రయాణాలు కూడా కొద్దిగా వెళ్ళే అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి యాత్రలు కూడా వీరు వెళ్ళి రావడం వల్ల కూడా వీరికి ఒక మంచి ఉపయోగకరంగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఇక వీరి యొక్క గ్రహస్థితి ఆధారంగా వీరికైతే కొన్ని కొన్ని విషయాలు అయితే కొద్దిగా మంచి చెడులు అయితే జరుగుతున్నాయి. కాబట్టి వీరికి ఏదైనా కానీ ఈ రెండు రోజులు కూడా, ఈ మూడు రోజులు కూడా వీరికి కొద్దిగా అనుకూలంగా ఉండాలన్నా ఈరోజు వీరైతే మాత్రం కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న పరిహారాలు కానీ వీరు కానీ చేసుకోదలుచుకుంటే ఈ రోజు వీరైతే మాత్రం ఖచ్చితంగా సింహరాశి వారు ప్రత్యేకంగా ఏంటంటే ఈ మూడు రోజులు గ్రహ దోషాలు ఉంటే అది సింహరాశి వారి రాశిపై ఎక్కువ ప్రభావం చూపిస్తుంది కనుక వీరు నిత్యం ధైర్యంగా ఉండడం వీరికి మంచి ఉత్తమం. అలాగే బహుమతులు ఆశించకుండా సేవా దృక్పథంలో పనిచేయడం కూడా వీరికైతే మంచి ఉత్పదంగా ఉంటుంది. అలాగే ఈ రోజు మీరు మాత్రం చేస్తే మాత్రం ఈ మూడు రోజులు కూడా మీకు కాళీమాత గుడి లేదా శని మందిరానికి వెళ్ళి నల్ల వస్త్రాలు, ఉలవలు, నల్ల నువ్వులు దానం చేయండి. అలా చేయటం వలన మీకు శని ప్రభావం గ్రహం నుంచి బయటపడతారు. అలాగే లేదా మినప్పప్పు దానం చేయండి. అది కూడా మీకు చాలా మంచిదే. అలాగే మీరు చూసుకున్నట్లయితే ఈ యొక్క శనిగ్రహం దోషం వల్ల పనులు ఆలస్యంగా జరిగే అవకాశాలు ఉన్నందువలన మీరు శనివారం నాడు శనీశ్వరుడికి నల్ల నువ్వులతోటి నెయ్యితో దీపం వెలిగించండి. అలా వెలిగిస్తే మీకు మంచిగా ఉంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.